ఘాటైన సువాసనతో కూరలలాగా ఉంటాయి. ఈ మొక్క కొసలకు చిన్ని చిన్ని తెల్లటి శంకు ఆకారంలో గల పూలు పూస్తాయి. ఈ పూలతో శివుణ్ణి పూజిస్తారు. ఇవి శివునికి ఇష్టమైన పూలు. ఈ మొక్క కొద్దిగా కారం, కొద్దిగా చేదు రుచులను కలిగి ఉంటుంది. ఈ మొక్క ఆకులను కూరగా వండుకొని తినటం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనిని తినటం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది వాత, మెహ, కఫ, కామెర్ల రోగాలను హరించే శక్తిని కలిగి ఉంటుంది. పక్షపాతానికి, విషజ్వరాలకు, చర్మ రోగాలకు, అలాగే స్త్రీలకు బహిష్టు సమయంలో వచ్చే కడుపు నొప్పులకు, కంటి పొరలకు, అధిక రక్తపోటుకు, మధుమేహంకు, చలి జ్వరానికి, ఆస్తమా ఇలా ఎన్నో రకాల వ్యాధులకు ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. తేలు, జెర్రి కుట్టినప్పుడు ఈ తుమ్మి ఆకుల రసాన్ని వేసి నూరి ఆ ఆకును ఆ ప్రదేశంపై